Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను ఒక సూపర్ అండ్ యమ్మీ రెసిపీ చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా రాయలసీమలో అలాగే కర్ణాటకలో చాలా ఫేమస్ అండి ఈ రెసిపీ. కర్ణాటకలో ఎక్కువగా చేసుకుంటారు, ఇంకా రాయలసీమలో కొన్ని చోట్ల తెలిసిన వాళ్ళైతే చేసుకుంటారు, తెలియని వాళ్ళైతే చేసుకోరు. ఇంకా మేము కర్ణాటకకు చాలా దగ్గర కాబట్టి మేము ఇంకా ఈ అనపకాయల సీజన్ వస్తే రెగ్యులర్గా ఇది చేసుకుంటూ ఉంటాము. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇవి వచ్చి అనపకాయ గింజలండి. అనపకాయలు వస్తాయి కదా, చిక్కుడుకాయలు లాగా ఉంటాయి. ఆ అనపకాయలు గింజలు ఒలుచుకొని ఆ గింజల్ని ఒక 3 to 4 hours నానబెట్టుకొని ఆ పైన ఉన్న పొట్టుని ఒత్తేసుకుంటే లోపల ఇలా పప్పు వస్తుందండి. అవి బాగా నానితే మనం చేత్తో ఇలా వేళ్ళతో ఇలా అంటే చాలు, ఆ పొట్టు అనేది వచ్చేస్తుంది. లోపల ఇలా పప్పు ఉంటుందన్నమాట. ఈ పప్పుతో మనం కర్రీ చేసుకుందాము. ఇంకా దీన్నేమో మేమైతే పితకపప్పు చారు అంటాము. ఇంకా ఈ కర్రీకి ఆ పప్పు రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇలా ఇక్కడ మసాలాకి అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ఉల్లిపాయలు, టమోటాలు, లవంగాలు, కొత్తిమీర ఇవన్నీ కూడా పేస్ట్ చేసుకోవాలి. మసాలాని ఫైన్గా పేస్ట్ చేసుకోండి. ఇది ఎంత ఫైన్గా ఉంటే ఆ కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, అంటే కర్రీకి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఈ కుక్కర్లో ఓన్లీ 2 విజిల్స్ మాత్రం పెట్టుకోండి, సరిపోతుంది, ఎక్కువ వద్దు. ఎక్కువగా పెట్టుకుంటే కర్రీ ముద్ద ముద్దగా అయిపోతుంది. ఈ పప్పుని ఓన్లీ ఈ పప్పుతోనే కాదండి, కర్రీ చికెన్ మటన్లో కూడా వేసుకోవచ్చు. అంటే మనం చికెన్ మటన్ చేసుకున్నప్పుడు చికెన్ ఒక 70% ఉడికిన తర్వాత ఈ పప్పు యాడ్ చేసుకోవాలి. మనం చికెన్ వేసినప్పుడే పప్పు వేసేస్తాం అనుకోండి, చికెన్ చాలా టైం పడుతుంది కదా ఉడకడానికి, పప్పు ఏమో తొందరగా ఉడుకుతుంది, కర్రీ అంతా కూడా పాడైపోతుంది. అందుకని చికెన్ ఒక 70% ఉడికిన తర్వాత పప్పు వేసుకోవాలి. మటన్ కూడా అంతే అండి. మటన్ ఒక 70% అలా ఉడికిన తర్వాత మనం లాస్ట్లో ఈ పప్పు వేసుకోవాలి. ఇంకా అలాగే దీన్ని ఉప్మాలో కూడా వేసుకుంటారండి. మనం ఉప్మాలో జనరల్గా బఠానీ వేసుకుంటాం కదా, సో ఇంకా ఈ సీజన్ వస్తే ఈ పప్పు కూడా వేసుకుంటారు ఉప్మాలో, అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు, కరివేపాకు మొత్తం బాగా వేగిపోయాయి కదా, పప్పు వేసుకోవాలండి. ఇది వాటర్లో బాగా కడిగేసుకొని ఆ పప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు దీన్ని ఆయిల్లో మగ్గనిచ్చుకోవాలండి. ఇది మగ్గిన తర్వాత మనం మసాలా వేసేసుకోవాలి.
పప్పు కొంచెం సేపు మగ్గింది కదండి. ఇప్పుడు దాంట్లో మనం మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఈ మసాలా వేసి బాగా కలుపుకోవాలండి. ఈ మసాలాని కూడా కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. సో మసాలా కూడా కొంచెం సేపు ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దాంట్లో ఉప్పు, కారం ఇంకా ధనియాల పొడి వేసుకోవాలి. వేసేసుకుని బాగా కలుపుకొని మీకు ఎంత వాటర్ కావాలో అంత వేసుకోవచ్చు. అంటే కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండాలనుకునే వాళ్ళు వాటర్ తక్కువ వేసుకోండి. లేదు మాకు కొంచెం వాటరీగా ఉండాలనుకుంటే వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇది ఎంత వాటర్ వేసినా కూడా గట్టిగా అయిపోతూ ఉంటుంది. నాకు వాటర్ ఇంకా పడుతుంది అనిపిస్తుంది, అందుకనే ఇంకా కొంచెం వాటర్ వేసాను. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకున్నాను. ఇది ఒక 2 విజిల్స్ వస్తే చాలు, ఇంకా రెడీ అయిపోయిందండి. 2 విజిల్స్ వచ్చాక ప్రెషర్ కూడా తీసేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో చూడండి ఇలా వచ్చిందనమాట. ఇది అంతా వాటర్ ఎక్కువ వేసినా కూడా బాగుండదండి, ఇలా ఉంటేనే బాగుంటుంది. సో నేను దీనికి కాంబినేషన్గా పూరీ చేశాను. ఇది రైస్లో కన్నా పూరి, చపాతీ, దోశలోకి అయితే చాలా బాగుంటుంది. అందుకే నేను పూరీ చేశానండి. కర్రీ అయితే సూపర్గా వచ్చింది. ఇంకా పూరీలోకి చాలా టేస్టీగా ఉంది కర్రీ. సో ఫైనల్గా అంతా రెడీ అయిపోయిందండి. పూరి ఇంకా పితపప్పు చారు సూపర్గా ఉంటుంది. రెసిపీ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.